Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఏంటి వెజిటబుల్స్ ఇవన్నీ ముందేసి కూర్చున్నాను అనుకుంటున్నారా? ఇది ఫ్రైడే వ్లాగ్. ఫ్రైడే నేను మార్కెట్ నుంచి కొన్ని వెజిటబుల్స్, కొన్ని ఫ్రూట్స్ తీసుకొచ్చాను. అవన్నీ పళ్ళెంలో వేసి అలా మీకు చూపిస్తాను. వాటికి అమౌంట్ ఎంత అయ్యి ఉంటుందో గెస్ చేయండి. ఇంకోటి ఏంటంటే నేను సండే mushroom dum biryani చేశాను. ఆ వ్లాగ్ కూడా ఇందులో యాడ్ చేశాను. mushroom dum biryani ఎలా చేశాను అన్నది మెన్షన్ చేయను, ఎందుకంటే ఇవాళ నేను ఒక స్టోరీ చెప్దాం అనుకుంటున్నాను మీతో. ఆ స్టోరీ విన్న తర్వాత కూడా మీకు ఆ స్టోరీ ఏం అర్థమైంది అన్నది తప్పకుండా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. వెజిటబుల్స్కి అమౌంట్ ఎంత అయ్యింది, ఇంకా స్టోరీ విన్న తర్వాత స్టోరీ మీకు ఏం అర్థమైంది, ఇవి రెండు తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇంకోటి ఏంటంటే mushroom dum biryani నేను చేస్తూ వ్లాగ్ చేశాను కాబట్టి మీకు మ్యాక్సిమం వీడియో చూస్తుంటేనే అర్థమవుతుంది dum biryani ఎలా చేయాలి ఏంటి అన్నది. కార్తీక మాసం కాబట్టి నాన్ వెజ్కి ఇంకెలాగే రెస్ట్ ఇచ్చాం కదా అని ఇంకా వెజ్ mushroom dum biryani చేశాను సండే. ఇప్పుడైతే స్టోరీ స్టార్ట్ చేస్తాను. స్టోరీ పేరు ఏంటంటే ప్రధమ బడి. ఈ స్టోరీ ఏంటంటే ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో ఒక స్త్రీ ఉండేది. ఆవిడ చాలా పేదరాలన్నమాట. అంటే మనీ పరంగా కొంచెం ఆవిడకి ఇబ్బంది. ఆవిడ ఏం చేసేదంటే ప్రతిరోజు కొన్ని కూరగాయల్ని ఒక మార్కెట్కి వెళ్ళి కొన్ని తీసుకొచ్చి వాటిని వీధిలో తిరుగుతూ అమ్ముకుంటూ బతికేది ఆవిడ. ఇంకా పాపం ఆవిడకి ఫోర్ ఇయర్స్ ఒక చిన్న బాబు కూడా ఉన్నాడు. ఆ బాబుని ఇంటి దగ్గర చూసుకోవడానికి ఎవ్వరూ లేరని చెప్పి ఆ బాబును కూడా డైలీ అలా వెజిటబుల్స్ అవి అమ్ముకుంటానికి ఆ బాబును కూడా అలాగే చంకన వేసుకుని వెళ్ళిపోయి కూరగాయలు అవి అమ్ముకుని తిరిగి ఇంటికి వచ్చేసేది. అలా ఒకరోజు ఏమైందంటే, అలా ఎప్పట్లాగే ఒకరోజు ఆవిడకి కూరగాయలు కొనుక్కుందామని మార్కెట్కి వెళ్తుంటే ఆ బాబు చంకలోనే ఉన్నాడు కదా, ఈవిడ ఈ కూరగాయలు కొనుక్కుంటుంటే పక్కన కూడా ఒక ఆవిడ అరటిపళ్ళు ఉన్న గంపని నెత్తి మీద పెట్టుకుంది. ఆ గంపలోంచి ఒక అరటిపండు కిందకి వేలాడుతుంది. వేలాడుతుంటే ఆ చంకలో ఉన్న బాబు ఏం చేశాడంటే దాన్ని లాక్కుని తినేశాడు అరటిపండుని. ఆ బాబు అలా తింటుంటే ఆవిడ చూసింది కానీ చూసి కూడా అలా తప్పు అని చెప్పలేదు, జస్ట్ నవ్వుకుంది అంతే, ఎంత బాగా తీసుకుని తింటున్నాడో అని చెప్పి. ఇంకా చిన్న బాబు ఫోర్ ఇయర్స్ బాబు అంటే మాటలు వస్తాయి కదండి, వచ్చిరాని మాటలు. వాడు కూడా వాళ్ళ అమ్మకి చెప్తున్నాడు, నేను ఎంత బాగా తీసుకున్నానో చూడు, అరటిపండు తింటున్నాను అని వాళ్ళ అమ్మకి వాడు వచ్చిరాని మాటలతో చెప్తుంటే ఆవిడ కూడా నవ్వుకుంది, ఎంత తెలివిగా తీసుకుని తింటున్నాడు అరటిపండు అని.
అది అలా తీయడం తప్పే కదండి అరటిపండు, అది కూడా ఒక విధంగా దొంగిలించడమే కదా. అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఆ బాబుకి బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ. ఏమైందంటే అలా ఇంకా అందరి దగ్గర చిన్న చిన్న వస్తువుల్ని దొంగతనం చేయడం మొదలుపెట్టాడు. అలా చేస్తున్నా కూడా వాళ్ళ తల్లి ఉంటుంది కదా, ఇంకా ఆవిడ ఏం అనట్లేదు, అంటే చిన్న బాబే కదా అన్నట్టుగా ఏం అనట్లేదు. వాడు అలా ఎక్కడ పడితే అక్కడ కొన్ని కొన్ని వస్తువులను అలా దొంగతనం చేస్తూనే ఉన్నాడు. ఆవిడేమో మురిసిపోతుంది, ఎంత బాగా తెచ్చేసుకున్నాడో ఇంటికి అని చెప్పి. ఆవిడైతే అసలు పట్టించుకునే పట్టించుకోలేదు. బాబు ఏదో చిన్న బాబు అలా తీస్తున్నాడు అనుకుంది కానీ ఆవిడ ఇంకా దాన్ని పట్టించుకోలేదు. అలా ఆ బాబు కొన్ని సంవత్సరాలకి పెద్దవాడైపోయాడు. అలా ఇంకా పెద్దవాడయ్యాడు కదా, పెద్దవాడయ్యి ఒక ఘరానా దొంగగా తయారయ్యాడు. ఒకరోజు దొంగల ముఠా ఉంటుంది కదా, వాళ్ళతో కలిసి దొంగతనం చేస్తుంటే ఇంకా దొరికిపోతారు కదా. అలా దొరికిపోయే సమయంలో ఒక హత్య కూడా చేశాడు ఒక అతన్ని. హత్య చేస్తే ఇంకా పోలీసులు వచ్చి ఇంకా బాబుని జైల్లో పెట్టారు. జైల్లో పెట్టిన తర్వాత జైల్లో పెడితే ఇంకా వాళ్ళ మమ్మీకి కూడా తెలుస్తుంది కదా, ఇంకా ఆవిడ కూడా అలా ఏడ్చుకుంటూ ఉన్నది. అలా ఒక టూ టూ త్రీ డేస్ అయిన తర్వాత జైల్లో ఉన్న బాబు ఉంటాడు కదా, వాడు పోలీసులతో చెప్పి వాళ్ళ అమ్మని చూడాలనిపిస్తుంది, మాట్లాడాలనిపిస్తుంది అంటే ఇంకా పోలీసులు వాళ్ళ మదర్ని పిలిపించారు. పిలిపిస్తే ఇంకా ఆవిడ కొడుకుతో మాట్లాడడానికి అని చెప్పి దగ్గరికంటా వెళ్తుంది కదా. అలా దగ్గరికంటా వెళ్ళినప్పుడు వాడు జైలు లోపల ఉంటాడు కదా, ఆ చెరసాల్లో నుంచి హ్యాండ్స్ అవి బయట పెట్టి వాళ్ళ అమ్మని గట్టిగా పట్టేసుకుని చంపంట చంపంట కొట్టేస్తున్నాడు. అలా కొడుతున్నాడని చెప్పి దగ్గరున్న పోలీసులు వెంటనే ఆవిడని వెనక్కి లాగారు. వెనక్కి లాగి ఎందుకు అలా కొడుతున్నావు అని చెప్పి ఆ బాబుని అడిగితే, నేను ఇలా తయారవ్వడానికి కారణం మా అమ్మే, నేను చిన్నప్పటి నుంచి చిన్న చిన్న దొంగతనాలు చేస్తుంటే తప్పు అని కూడా చెప్పకుండా నన్ను ఇంకా ఎంకరేజ్ చేసి నవ్వేది, నవ్వడం వల్ల నేను చేసే పని కరెక్ట్ అనుకుని నేను ఇంకా అలా చేయడం మొదలుపెట్టి ఈరోజు ఈ దుస్థితికి వచ్చానని చెప్పి వాడు ఇంకా పోలీసులతో చెప్తున్నాడు అనమాట. వాళ్ళ అమ్మకి ఇంకా చావే పనిష్మెంటు అని చెప్పి వాడు ఇంకా అంతలా పెట్టేసుకున్నాడు వాళ్ళ అమ్మ గురించి. నేను చిన్నప్పటి నుంచి చేసిన తప్పులు తప్పు అని చెప్పి అప్పుడే ఆపుంటే నేను ఈరోజు ఇలా ఉండేవాడిని కాదు కదా, నేను ఈ దుస్థితికి రావడానికి కారణం మా అమ్మే అని చెప్పి వాడు పోలీసులతో చెప్తున్నాడు అనమాట. చెప్తుంటే ఇంకా వాళ్ళ అమ్మ కూడా పక్క నుంచి ఆవిడకి కూడా తెలిసి ఇంకా చాలా బాధపడింది. అయ్యో నా వల్లే నా కొడుకు ఇలా అయ్యాడు, నేను చిన్నప్పటి నుంచి ఒక క్రమశిక్షణగా పెంచకపోవడం వల్లే కదా చిన్నవాడే చిన్నవాడే అని చెప్పి. అందులోని ఇంకోటి ఏంటంటే వాడు వాళ్ళ ఇంట్లో సెకండ్ అనమాట.
ఫస్ట్ ఒక బాబు, ఈ బాబు సెకండ్ బాబు. సెకండ్ బాబు ఇంక చిన్నవాడు, అందులోకి మరీ ముద్దు చేసి వాడు ఇంకేం చేసినా సరే ఏమీ అనలేదు వాళ్ళ అమ్మ. అలా అనకపోవడంతో వాడు ఈరోజు చాలా పెద్ద దొంగ కింద అయ్యి ఒకరిని హత్య చేసే స్థితికి కూడా వచ్చాడు. వాడికి జైల్లో పెట్టి శిక్ష వెద్దులోకి వాడికి వాడి తప్పు అంటే ఏంటో తెలిసి వచ్చి ఆ తప్పు కారణం ఇంకా వాళ్ళ అమ్మే కదా అని మైండ్లో పెట్టుకుని ఇంకా వాళ్ళ అమ్మని చంపడానికి కూడా ట్రై చేశాడు. ఈలో పోలీసులు వచ్చి వాళ్ళ అమ్మను వెనక్కి లాగులోకి వాడు ఇంకా స్టోరీ అంతా అని పోలీసులతో చెప్పాడు. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది ఫ్రెండ్స్? నాకేమర్థమైంది అన్నది నేను రేపటి వ్లాగ్లో చెప్తాను. ఈలోపు ఈ స్టోరీ విన్నాక మీకేమర్థమైంది అన్నది తప్పకుండా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇంకేం ఫ్రెండ్స్, కార్తీక మాసం కదా, ఇంకా నాన్ వెజ్కి ఫుల్ రెస్ట్ కదా, అందుకే వెజిటబుల్ది వెజిటబుల్ కాదులేండి, నాకు ఎక్కువ వెజిటబుల్ వెజిటబుల్ అని వచ్చేస్తుంది. mushroom dum biryani చేశాను. టేస్ట్ అయితే బాగుంది, చాలా బాగుంది. నేను ఇది సెకండ్ టైం చేయడము, చేయగా చేయగా నేను కూడా ఎక్స్పెక్ట్ అయిపోతున్నాను బిర్యానీల్లో. మీకు చూ చూస్తున్నారు కదా నేను ప్రాసెస్ ఎలా చేస్తున్నానో. ఇలా కాకుండా ఇంకా ఎలా చేస్తే బాగుంటుందో కొందరు వంటలు బాగా చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా. ఇందులో నేను ఏమైనా మిస్టేక్స్ చేసుంటే కూడా నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. స్టోరీ అర్థమైంది అని అనుకుంటున్నాను నేను. ఒకవేళ అర్థమైతే కనుక మీకు అందులో ఏమర్థమైందో కంపల్సరీ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. స్టోరీ పేరు కూడా మీకు చెప్పాను కదా, ప్రధమ బడి అని. ఇలా నేను వీక్లీ టూ టైమ్స్ ఒక టూ స్టోరీస్ చెప్దాము అని అనుకుంటున్నాను. అలా చెప్పాలా వద్దా అన్నది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ స్టోరీస్ ఏంటంటే నేను బుక్స్ కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ నాకు చదవడం, అలా తాతయ్య గారి దగ్గర నుంచి కొన్ని బుక్స్ తెచ్చుకున్నాను. అలా నేను టూ డేస్ బ్యాక్ ఈ బుక్ చదువుతుంటే నిద్ర పట్టట్లేదని ఈ స్టోరీ చదివాను. స్టోరీ బాగుంది కదా అని నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేసుకున్నాను. స్టోరీ అర్థమైంది అని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే చెప్పండి కామెంట్ బాక్స్లో, నేను మళ్ళీ ఇంకా కొంచెం బాగా చెప్పడానికి ట్రై చేస్తాను. బిర్యానీ చూస్తున్నారా ఎంత బాగా కనిపిస్తుందో, టేస్ట్ అయితే సూపరు. మా అమ్మాయి మా అమ్మాయికి నాకునే ఇది, మా హస్బెండ్ అలాగే లేరు. చక్కగా లంచ్కి కంప్లీట్ చేస్తాం ఇంకా mushroom dum biryani. ఇంకేంటి ఫ్రెండ్స్, కార్తీక మాసం కదా, నాకు తెలిసి ఇంకా అందరూ పూజలు హడావిడిలో ఉండుంటారు కదా. చూస్తున్నారు కదా టెక్స్చర్ ఎంత బాగా వచ్చిందో. నా దగ్గర బాస్మతి రైస్ లేవు, నార్మల్ రైసే ఉన్నాయి. అందుకే ఇంకా అదే మన డైలీ వాడే రైసే ఉంటే వాటితో చేస్తాను. అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.